అందరికీ నమస్కారం. ఈరోజు అంబటి రాంబాబు మాట్లాడినటువంటి మాటలు అవి మనుషులు మాట్లాడే మాటల? అంబటి, నువ్వు మనిషివా, పశువ్వా, రాక్షసుడివా? నీ వ్యాఖ్యలేంటి అసలు? ఏం మాట్లాడుతున్నావు? 4 సార్లు ముఖ్యమంత్రి అయిన ఒక వ్యక్తిని బూతులు మాట్లాడతావా? అంటే మీకు గత 5 సంవత్సరాలు బూతులు మాట్లాడితే చెల్లిందని కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండగా ఆ రాక్షస లాంగ్వేజ్ ఏంటి? నీ భాష ఏంటి? బహిరంగంగా చంద్రబాబు నాయుడు గారికి క్షమాపణ చెప్పు, లేకపోతే ఈ రోజు నీ ఇంటికి వచ్చారే మహిళలందరూ చెప్పులతో కొట్టడానికి, అలా కొట్టించుకోవాలనుకుంటున్నావా? మీకు ఇంకా సిగ్గు రాలేదా? బుద్ధి రాలేదా? 151 సీట్ల నుంచి 11కి పడిపోయారే. ఎందుకు పడిపోయారో తెలుసా మీకు? మీ లాంగ్వేజ్ వల్ల, మీ బాడీ లాంగ్వేజ్ వల్ల, మీ డ్యాన్సుల వల్ల, మీ తైతక్కల వల్ల, మీ బూతుల వల్ల. ఈరోజు 11 సీట్లున్న మీరు ఈ రోజు కూడా మీకు బుద్ధి రాలేదు. మీకు ఈరోజు మీరు మాట్లాడుతున్న మాటలు కల్తీ జరిగింది ప్రసాదంలో అని అందరూ చెప్పుకుంటుండగా మీరు మాత్రం కాదంటున్నారు. సిట్టే డైరెక్ట్ గా కల్తీ జరిగింది, పాలు లేకుండా నెయ్యి ఎక్కడొచ్చింది అని అడిగారు. కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామి ప్రసాదాన్నే మీరు కల్తీ చేయగలేంది. మనుషులంటే తప్ప, ఎవరైనా మాట్లాడితే తప్ప. మీకు ధైర్యం ఉంటే దానికి సమాధానం చెప్పండి. అంతేగాని మీరు సమాధానం చెప్పలేక హద్దులు మీరి చంద్రబాబు నాయుడు గారిని మాట్లాడుతున్నావు. తస్మాత్ జాగ్రత్త. చంద్రబాబు నాయుడు గారు వయస్సు, అనుభవం, ఆయన క్రమశిక్షణ, ఆయన నిబద్ధత, ఆయన విజనరీ నీకుందా? తైతక్కలాడతావు బయట నువ్వు. మాటలొచ్చా నీకు? అసెంబ్లీలో లాస్ట్ టైం ఏం మాట్లాడావు గుర్తుందా నీకు? నేను సభ్యత ఉన్నదాన్ని కాబట్టి ఆ మాటలు మేము బయటకు మాట్లాడలేము. మళ్ళీ చెప్తున్నాను, బహిరంగంగా ఏ నోటితో అయితే నువ్వు చంద్రబాబు నాయుడు గారిని తిట్టావో అదే నోటితో చంద్రబాబు నాయుడు గారిని క్షమాపణ చెప్పకపోతే నువ్వు బయటకు వచ్చి తిరగలేవు. సామాన్య ప్రజలందరూ కూడా రాళ్ళిచ్చి చెప్పులిచ్చి కొట్టే పరిస్థితి తెచ్చుకోకు నువ్వు. చంద్రబాబు నాయుడు గారిని బూతులు తిడతావా? మీకు అసలు సభ్యత సంస్కారం ఏం లేదా? మీరు మనుషులు కాదా? మీరు పశువులా? పశువులకైనా కూడా ఒక సభ్యత ఉందే, కానీ మీకు ఆ సభ్యత కూడా లేదా? ఏ మాటలు పడితే ఆ మాటలు మాట్లాడతారా? ఏ లాంగ్వేజ్ పడితే ఆ లాంగ్వేజ్ వాడతారా? ఏమనుకుంటున్నారు అసలు మీరు? ఇది ప్రజాస్వామ్యం అనుకుంటున్నారా? ఇంకా రాజారెడ్డి రాజ్యాంగంలో ఉన్నారనుకుంటున్నారా? మీకు మీ నాయకుడికి బుద్ధి రాదా? ఖచ్చితంగా బేషరతుగా చంద్రబాబు నాయుడు గారు క్షమాపణ చెప్పి తీరాలని నేను డిమాండ్ చేస్తున్నాను.